ఇంకోటి అన్న, మేము చూసాము ఇక్కడ నువ్వు నియర్ బైస్ కూడా నియర్ బై కూడా వ్యభిచారం అంటూ సంథింగ్ ఐదో తమ్నైల్స్ కూడా మేము చూసాము. అది నిజమే అంటారా మీరు?
ఆ తమ్నైల్ వేసిన వాళ్ళని ఫస్ట్ ఎందుకు వేసావని అడగండి.
అంటే ఇక్కడ ఉండి అదే వ్యాపారం చేస్తున్నారు అని చెప్పి కూడా క్వశ్చన్ మార్క్ నడుస్తుంది మరి బయట.
అదే ఆ తమ్నైల్ వేసిన వాళ్ళని, ఆ తమ్నైల్ ఎలా వేసావు, దాని రీసెర్చ్ ఏంటి, దాని మెటీరియల్ సబ్మిట్ చేయమనండి. ఆ స్టేట్మెంట్కి, ఆ అలిగేషన్కి విట్నెస్ ఎవిడెన్స్ తీసుకుని రమ్మనండి. అప్పుడు ఏమనండి, నోటుకొచ్చిందల్లా మాట్లాడి చేతిలో కీబోర్డ్ ఉంటే టైప్ చే కీబోర్డ్ వారియర్స్, చేతిలో ఫోన్ ఉంటే యూట్యూబర్స్, వాళ్ళ విచక్షణకి, వాళ్ళ జ్ఞానానికి, వాళ్ళ సంస్కారానికి నా నమస్కారం, అంతకంటే ఏం లేదు.
సో గతంలో కూడా మీరు ఒక మంచి కోటీశ్వరుడు అని చెప్పి నేనైతే విన్నా. కొన్ని కంపెనీలకి కూడా మీరు స్టార్టప్ కంపెనీస్లో కూడా మీరు ఒక డైరెక్టర్లా పనిచేసినారంట. సో దాని తర్వాత సడన్గా మీ లైఫ్లో ఏం జరిగిందని అంటే ఇక్కడ వచ్చి కూర్చోవడానికి కారణం ఏం జరిగింది అసలు మీ లైఫ్?
That's entirely personal. నా పర్సనల్ లైఫ్లో నేను చాలా పనులు చేశా, కొన్ని స్టార్టప్స్ పెట్టా, కొన్ని రకాల ఉద్యోగాలు చేశా, కొన్ని బిజినెస్లు ఏవో చేశా. అవన్నీ నా పర్సనల్ లైఫ్ కదా, ఎవరు చేయరు.
సో తెలుసుకోవాలని ఉంటుంది కదా అన్న. సో అన్నీ చేసినా మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు
నాకే ఇంట్రెస్ట్ లేదు నా పాస్ట్ గురించి, నేనే దాన్ని వదిలేశాను. నా పాస్ట్ గురించి ఎవరికైనా ఏం ఉపయోగం ఉంటుంది?
అంటే లవ్ ఫెయిలియరా?
కాదు, మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అని చిన్నప్పుడు చదువుకున్న సామెత. నేను బ్లాక్ డాగ్ తాగితే ఏంటి, యాంటిక్విటీ తాగితే ఏంటి, అబ్సల్యూట్ మ్యాండరిన్ వోడ్కా తాగితే ఏంటి, నీకేంటి, జనాలకి ఎందుకు పర్సనల్ లైఫ్? ఎవరు తాగరా? ప్రపంచంలో మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ చేయట్లేదా? ఎవరు తాగట్లేదా? అందరినీ వెళ్ళి అడుగుతున్నావా? వెళ్ళి అడుగు, పబ్లోకి వెళ్ళి అడుగు, అన్ని రకాల బ్రాండ్స్ ఉంటే వెళ్ళాలని అడుగు. నీకెందుకు, నీకు అసలు ఏం రైట్ ఉంది? వాళ్ళు అమ్ముతున్నారు కదా, లీగల్ లైసెన్స్ ఉంది, everything is going by the law కదా, నీకేంటి ప్రాబ్లం? నీ డబ్బులతో తీసుకొచ్చావా? నేను ఇల్లీగల్ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నానా? ఎవరి దగ్గర దొంగతనం చేసి వచ్చానా? నీకు అడగడానికి రైట్ ఏముంది? నాతో పాటు రా, నీకు అక్కడి నుంచి ఇక్కడ వరకు, నీకు హైదరాబాద్ ఇది ఒక్క చోటే కాదు, ఏ రోడ్డు సైడ్ అయినా వెళ్ళి నువ్వు ఒక కంటైనర్ తీసుకెళ్తే హైదరాబాద్లో ఉన్న bottles, beer bottles, empty alcohol bottles తోటి జస్ట్ నువ్వు కలెక్ట్ చేసుకుని ఒకరోజు అమ్మితే నువ్వు కోటేశ్వరుడు అయిపోతావు తమ్ముడు. హైదరాబాద్లో, తెలంగాణ తెలంగాణ మొత్తం వద్దు, హైదరాబాద్లో రోడ్ సైడ్లో ఎస్పెషల్లీ కొన్ని స్పాట్స్లో జస్ట్ ఎంటీ బాటిల్స్ నువ్వు కలెక్ట్ చేసి తీసుకెళ్ళి అమ్మితే నువ్వు కోటేశ్వరుడు అయిపోతావు. దాని గురించి ఎవరు మాట్లాడరేంటి? అవన్నీ నేను తాగినాయనా, నేను తయారు చేసినాయనా? వాటి గురించి మాట్లాడు. అవన్నీ ఎలాగొస్తున్నాయి అక్కడికి?
తాగి పడేస్తే వస్తున్నాయి.
అసలు అక్కడ దాకా రావడానికి గవర్నమెంట్ ఎందుకు అలౌ చేసింది? నువ్వు అడగాల్సింది ఎవరిని? నన్ను ఎందుకు అడుగుతున్నావు? ఎండ్ యూజర్ని ఎందుకు అడుగుతున్నావు? ట్యాక్స్ పేయర్ని నువ్వు మళ్ళీ క్వశ్చన్ చేసే రైట్ నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ట్యాక్స్ కట్టి వాడి హెల్త్ స్పాయిల్ చేసుకొని డబ్బులు పెట్టి మళ్ళీ ఇంకా బ్లేము, ఇంకా రకరకాల సర్టిఫికేట్లు అవసరమా? అక్కడ బ్యాన్ బ్యాన్ చేసి నువ్వు మాట్లాడు. You don't even have the legality to talk about it. Yeah yeah
Okay, so అదే నేను ఇప్పటిదాకా క్వశ్చన్ అడుగుతున్నా, మధ్యలోనే ఆపేసిన. అసలు ఏమైందన్న మీ లైఫ్లో? అంటే నేను మీ గురించి ఎంక్వైరీ చేసి నేను వచ్చిన ఇక్కడికి, కొన్ని అంత కోటీశ్వరులు ఉండి మీరు అన్నీ అనుభవించారు లైఫ్లో మేబీ నాకు తెలిసి.
నా లైఫ్లో చాలా అయినాయి తమ్ముడు, నా లైఫ్లో చాలా అయినాయి.
సో ఎందుకు సడన్గా మీరు ఇక్కడికి వచ్చి ఇలా ఒంటరిగా జీవితం గడుపుతున్నారు మీరు?
నాకు వర్కౌట్ అవుతుంది.
I'm comfortable. Whatever things I'm doing here, whatever things I'm practicing here, దానికి ఒక నేచర్ కావాలి. ఆ నేచర్ హైదరాబాద్లో దగ్గర ఉండి నాకు నచ్చిన స్పాట్ నేను చూస్ చేసుకున్నా నాకు వర్కౌట్ అవుతుంది. నేను రకరకాల ప్రాక్టీసులు చేస్తూ ఉంటా. నా కెరియర్కి సంబంధించి, నా పర్సనల్ లైఫ్కి సంబంధించి, నా పర్సనాలిటీకి సంబంధించి రకరకాల ప్రాక్టీసులు చేస్తూ ఉంటా. దానికి నాకు నేచర్ కావాలి, నాకు వర్కౌట్ అవుతుంది. దీనివల్ల ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరికి నష్టం లేదు. ఏదో నా వల్ల అయిన కాంట్రిబ్యూషన్ కూడా నేను చేస్తున్నాను. నా కళ్ళ ముందు కనిపించేవి, నేను చేయగలిగినవి. ఇక్కడ రోడ్ పైన ఎన్ని రకాల యాక్సిడెంట్లు అయ్యి కుక్కలు, రకరకాల జంతువులు, మీకు మీకు కనీసం విని కూడా ఉండరు, అన్ని రకాల జంతువులు చచ్చిపోతుంటాయి తెలుసా మీకు? అవన్నీ ఎక్కడికి వెళ్తాయి? వెనకాలకి వెళ్ళి చూడండి. నేను కొన్ని దహనం చేశాను, లాస్ట్ రైట్స్ నేను ఇచ్చాను. వెళ్ళి వెళ్ళి వెనకాల చూడండి, పెద్ద పెద్ద ఫైర్ పిట్స్ ఉంటాయి, వెళ్ళి చూడండి. ఇది చేయడానికి ఇక్కడ ఎవరున్నారు? అది ఒకటి చేయడు, ఇంకోటి చేస్తే ఇంక మళ్ళీ వాడు అదేం చేస్తున్నాడు, ఇదేం చేస్తున్నాడు, అదెవడు, వాడెవడు, వీడెవడు, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, నీకెందుకు, నువ్వు చేస్తున్నావా, కనీసం నన్ను చేయనిస్తున్నావా? నేను ఏదో చేస్తున్నా, దానివల్ల ప్రపంచానికి నష్టం అయితే లేదు. నే ఎవరికి ఏం ప్రాబ్లం నాతోటి? నేను ఎవరికైనా వెళ్ళి ఇబ్బంది పెడుతున్నానా? ఎవరినైనా ఏ విధంగా కనీసం వాళ్ళు తమ్నైల్స్కి జస్టిఫై చేయడానికి నేను ఎవరైనా అడుక్కుంటున్నానా? ఒకరితో చెప్పించి నేను అడుక్కుంటున్నాను ఇక్కడ అని. నేను ఇక్కడ ఏం చేస్తాను? రూమర్లు వింటాం కాదు. ఆ రూమర్స్కి నువ్వే చెప్తున్నావు రూమర్ అని, ఆ రూమర్కి మళ్ళీ వ్యాలిడిటీ ఏంటి, దానికి మళ్ళీ విట్నెస్లు ఎవిడెన్స్లు ఏంటి? Rumour is a rumour.
Rumour rumour అని చెప్పి నేను చెప్పలేదు. సో అలా వస్తున్నాయి, దానికి మీ సమాధానం ఏందని చెప్పి నేను అడుగుతున్నా.
వాటి పేరే రూమర్స్, వాటి పేరే రూమర్స్. రూమర్స్కి మళ్ళీ సమాధానం ఎందుకు ఉంటుంది?
ఉమ్. ఉమ్. అంటే నువ్వు జస్టిఫై చేసుకోవాలి కదా.
అరే నువ్వు కాదు కాదు జస్టిఫై కాదు, నువ్వు ఈ రోజు ఇలా చేసావంట, వీళ్ళు ఇక్కడ అన్నారు, నాకు ఎవిడెన్స్ తీసుకొని వచ్చి మాట్లాడితే దాని గురించి నేను మాట్లాడితే you know it it makes sense, it makes a point.
ఆ. ఉమ్.
ఏదో నువ్వు ఎట్లున్నాయంటే నీకు నాలుగు కాళ్ళు ఉన్నాయంట కదా, రెండే చూపిస్తున్నావు అంట, మిగతా రెండు అని కూడా అనొచ్చు అనొచ్చు.
సరే ఉమ్.
దానికి నువ్వు చూపించాలి కదా నా రెండు మిగతా రెండు కాళ్ళు ఎక్కడ ఉన్నాయో
ఓకే, అంటే నార్మల్గా హ్యూమన్ బీయింగ్ వాళ్ళ లివింగ్ ఏ విధంగా ఉంటుంది
అని ఎవరు రాశారు, ఎవరు జస్టిఫై చేశారు, ఎవరు
అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనం ఒక సమాజంలో మనం బతుకుతున్నాం కాబట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, మనం ఉన్న సమాజం గురించి మాట్లాడుతున్నాం.
ఏ సమాజం గురించి మాట్లాడుతున్నావు తమ్ముడు? నీ హిస్టరీ నీకు తెలియదు, నీ కల్చర్ నీకు తెలియదు, గట్టిగా మాట్లాడితే నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కూడా నీకు తెలియదు. నువ్వు సమాజం, కల్చర్, సొసైటీ ఏంటంటూ మాట్లాడేస్తున్నావు. వెయ్యి సంవత్సరాల క్రితం ఇదే ప్లేస్లో ఏముండిందో నీకు తెలుసా?
ఉమ్, మీకు తెలుసా ఏముండే?
నాకు తెలుసు, నేను రీసెర్చ్ చేశా. వెయ్యి సంవత్సరాలు కాదు, నువ్వు కూర్చున్న ప్లేస్ ఏదైతే ఉందో, these kind of rocks are nowhere available in Asia.
ఓకే. ఉమ్.
Five thousand million years old, older than dinosaurs rocks ఇవి. దాన్ని పగలగొట్టి ఒకటి రోడ్డు వేస్తాడు, ఒకడు బిల్డింగ్ కడతాడు, ఒకడు పార్కింగ్ చేస్తాడు, ఒకడు ఫుడ్ బిజినెస్ చేస్తాడు. లోపల వస్తే వచ్చలు కాంపిటీషన్ అవుతూ ఉంటుంది పొద్దున్నే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ప్రకృతిలో.
నీకు ఇవన్నీ కనపడట్లేదా? నేచర్ డిజైన్ ఇది నూట ఎనభై మూడు ఎకరాల fresh water resource. Nature design ఒరిజినల్గా తయారైనప్పుడు నూట ఎనభై మూడు ఎకరాల ఫ్రెష్ వాటర్ రిసోర్స్ ఇది. నూట ఎనభై మూడు ఎకరాలని నలభై మూడు ఎకరాల బ్యూటిఫై అంటారు. నలభై మూడు ఎకరాలు చేసి బ్యూటిఫికేషన్ అంటారా? కేబుల్ బ్రిడ్జ్ చేసి బ్యూటిఫికేషన్ అంటారా? రోడ్డు వేసి హోటల్ కట్టి బిల్డింగ్లు కట్టి అవి చేసి టీఎస్ఐఐసి అని పేరు పెట్టి రకరకాల అదే అడుగుతున్నా, ఇది ప్రోగ్రెస్ అంటారా?
డెవలప్మెంట్స్ అంటారు అంట దాన్ని.
నూట ఎనభై మూడు ఎకరాల ఫ్రెష్ వాటర్ రిసోర్స్ని డ్రైనేజ్ వాటర్ ఎక్కడ పడితే అక్కడ కెమికల్స్ అన్ని కలిపేసి సఫకేట్ చేయడాన్ని మోడర్నైజేషన్ అంటారా? నీకు ఒక బెడ్రూమ్లో ఒక ఒక రూమ్లో మీ ఇంట్లో ఒక టూ బిహెచ్కే త్రీ బిహెచ్కేలో ఉండి ఉంటావు కదా, ఒక బెడ్రూమ్లో మీ ఫ్యామిలీ మొత్తాన్ని ఇరికిస్తే ఎలా ఉంటుంది? రోజు మొత్తం, నెల మొత్తం, సంవత్సరం మొత్తం.
ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. అవును.
ఎన్ని సంవత్సరాల నుంచి నూట ఎనభై మూడు ఎకరాల్లో ఉండాల్సిన వాటర్లోని రకరకాల జీవులు దాన్ని బేస్ చేసుకున్న సైకిల్ తెలిసే ఉంటుంది కదా, చిన్నప్పుడు చదువుంటావు కదా, చేపలు వగేరా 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 చాలా ఉంటాయి వాటర్లో. నీకు కనపడిన మైక్రో ఆర్గానిజమ్స్ కొన్ని లక్షలు ఉంటాయి. వాటన్నిటిని నూట ఎనభై మూడు ఎకరాల నుంచి తీసుకొని వచ్చి నలభై మూడు ఎకరాలకు తీసుకొని వస్తే అవి సఫకేట్ అవ్వవా?
అంటే పాపులేషన్ కూడా పెరుగుతుంది కదా అన్న.
ఆ పాపులేషన్ వల్ల ప్రపంచానికి ఉపయోగం లేదు, ఈ పాపులేషన్ వల్ల చాలా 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 ఉపయోగం. అవి లేకపోతే చచ్చిపోతావు కూడా. కొన్ని కొన్ని జీవరాశులు అంతరించిపోతే, ఇప్పుడు ఆల్రెడీ చాలా అంతరించిపోయినాయి, చాలా చంపేస్తున్నారు. ఆ మిగతావి కూడా హనీ బీస్ అని అవి అని కొన్ని కొన్ని ఉన్నాయి ఎసెన్షియల్ బీయింగ్స్, అవన్నీ పోతే నువ్వు ఇంటర్వ్యూ చేయడానికి నువ్వు ఉండవు, మాట్లాడిన సొల్లు చెప్పడానికి నేను కూడా ఉండను.
సొల్లని మీరు అనుకుంటున్నారు, వాల్యుబుల్ థింగ్స్ అని నేను అనుకుంటున్నాను.
అదే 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 వినేవాళ్ళు డిసైడ్ చేస్తారు.
ఓకే, సో అదే మీ లైఫ్లో జరిగిన బ్రేకప్ గురించి ఒకసారి మాకు,
ఇది ఎంటైర్లీ పర్సనల్. నా పర్సనల్ లైఫ్, నా పర్సనల్ లైఫ్ అన్నాను అంటే అది పర్సనల్, పబ్లిక్ ఎందుకు
అంటే వితౌట్ నేమ్స్ చెప్పొచ్చు కదా బ్రో.
ఎందుకు దానివల్ల ఉపయోగం ఏంటి? నాకు చాలా ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి, ఎక్స్పీరియన్స్లు అయినాయి, కొన్ని మంచి, కొన్ని చెడ్డయి, కొన్ని not so nice, కొన్ని గుడ్, కొన్ని
the bad experience ఒకటి షేర్ చేసుకోండి మా దగ్గర,
ఎందుకు నా ఎక్స్పీరియన్స్ తోటి మీకెందుకు తమ్ముడు?
తెలుసుకోవాలని ఉందన్న నాకు.
నాకే నా నా ఎక్స్పీరియన్స్ని నేనే మెమరైజ్ చేసుకోను, నేనే నాస్టాల్జియా మూమెంట్స్లోకి నేనే వెళ్ళను, అవి నేను షేర్ చేసుకుని నేను మళ్ళీ మీకోసం ఎందుకు ఎందుకు?